ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నెల 23 నుంచి విద్యార్థులకు సంబంధించి ప్రోగ్రెస్ కార్డులు అయితే వస్తున్నారు. అయితే తల్లిదండ్రులు ఖచ్చితంగా వీటికి సంబంధించి ఈ అదే రోజు పేరెంట్స్ టీచర్స్ అసోసియేషన్ అయితే ఉంటుందన్నమాట. అందులో ఈ ప్రోగ్రెస్ కార్డులకు సంబంధించి తీసుకొని ఆ ప్రోగ్రెస్ సంబంధించి సైన్లు అయితే చేసేవాళ్ళని చెప్పేసి ఇప్పుడు అప్డేట్ అయితే రావడం జరిగింది. పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి గారు అయితే అన్నారన్నమాట. ప్రస్తుత విద్యా సంవత్సరం ముగిసే నాటికి వార్షిక పరీక్షలు ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డును విద్యార్థుల తల్లిదండ్రులకు అందజేస్తామని తెలిపారు. అయితే గత ఏడాది విద్యా సంవత్సరం చివరి రోజున తల్లిదండ్రులు ఉపాధ్యాయులు సమావేశాలు విజయవంతంగా జరిగాయని, ఈ ఏడాది అలాగే జరగాలని ఆకాంక్షిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా విద్యార్థుల ప్రగతిని తల్లిదండ్రులకు వివరించాలని ఉపాధ్యాయులకు సూచించారు. చివరి రోజు సమావేశం ఉందని తల్లిదండ్రులు తప్పనిసరిగా హాజరు కావాలనే విషయాన్ని అయితే ఒకరోజు ముందే వారికి గుర్తు చేయాల్సిన బాధ్యత క్లాస్ టీచర్ అని చెప్పేసి ఆయన అయితే అన్నారన్నమాట. వేసవి సెలవుల్లో విద్యార్థులు సైన్స్, సోషల్ పుస్తకాలు చదివేలా ఉపాధ్యాయులు అయితే ప్రోత్సహించాలని చెప్పేసి అన్నారు. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే ఇక్కడ ఎందుకు మనం ఇంత నొక్కి దీనికి చెప్పాల్సిన అవసరం వచ్చిందంటే, ఖచ్చితంగా పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు గవర్నమెంట్ స్కూల్లో చదివే పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన విద్యార్థి యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా 23వ తారీఖున పేరెంట్ టీచర్స్ మీటింగ్ అయితే ఉంటుందన్నమాట. పేరెంట్స్ మన టీచర్కి సంబంధించి అందులో ఖచ్చితంగా పాల్గొనాలి. పిల్లల ప్రోగ్రెస్ కార్డులు ఇస్తారు, దానికి సంబంధించి సైన్లు అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.